దయవుంచి మనము అందరూ ఇంతసేపు మన కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి ముద్దుల బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి గారు మన ముందుకు విచ్చేశారు. మన ఆడబిడ్డ మన కోసం కొంగు చాచి న్యాయం కోసం వచ్చింది. మనమందరూ షర్మిలమ్మ గారికి న్యాయం చేద్దామా? షర్మిలమ్మ గారికి న్యాయం చేద్దామా? వైఎస్ సునీతారెడ్డి గారికి న్యాయం చేద్దామా? వివేకానంద రెడ్డి గారిని చంపిన వాళ్లకు శిక్ష చేపిద్దామా? Thank you. ఈరోజు ఇంత లేట్ అయినా, ఇంత అశేష జనవాహిని మన సోదరి వైఎస్ షర్మిలారెడ్డి గారు వస్తామంటే మహిళలైతేనేమి, యువకులైతేనేమి, వృద్ధులైతేనేమి అందరూ దాదాపు సాయంత్రం 4 గంటల నుంచి ఈ రోజు వెయిట్ చేస్తున్నారంటే ఈ రోజు మనకు మహాభాగ్యం. కొత్తకోటకు ఇంతవరకు మన షర్మిలమ్మ గారు రాలేదు. ఈ రోజు ఆమె ఇక్కడికి వచ్చి మనకందరికీ కృతజ్ఞతా భావంతో ఆ అమ్మ రాజశేఖర రెడ్డి ముద్దుల బిడ్డ ఈ రోజు మన అందరినీ ఆశీర్వదించమని కొంగు చాచి అడుగుతా ఉంది. ఆశీర్వదిద్దామా? ఆశీర్వదిద్దామా అమ్మను? రాజశేఖర రెడ్డి గారికి ఎంత విజయం ఇచ్చామో కాంగ్రెస్ పార్టీలో, మన వైఎస్ షర్మిలారెడ్డి గారికి కూడా అంతే విజయం ఇవ్వాలి. ఎందుకంటే ఈరోజు రోడ్డున పడేశారు ఆడబిడ్డలు ఇద్దరిని. ఈరోజు రోడ్డున పడేశారు ఆడబిడ్డలు ఇద్దరిని. దిక్కు లేని పరిస్థితుల్లో, దిక్కు లేని పరిస్థితుల్లో వాళ్ళ తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలనే ఉద్దేశంతో, అలాగే పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలనే ఉద్దేశంతో అమ్మ మన షర్మిలమ్మ అలుపెరక్క రెయ్యం పగలు నిద్రాహారాలు మాని ఒక ఆడబిడ్డ మన మధ్యలో తిరుగుతుందంటే మనం ఏ విధంగా వాళ్ళకి న్యాయం చేయాలో ఒకసారి ఆలోచించండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి దాదాపు 5 నెలలు కూడా కాలేదు అమ్మొచ్చి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఎంతో ముందుకెళ్ళింది. మేమంతా నాయకులుగా ఆమె వెంట ఉండి మాకు టికెట్ ఇచ్చి ఈరోజు మా గెలుపు, కాంగ్రెస్ గెలుపు కోసం ఈ ఒక్క రోజే పీలేరు, మదనపల్లి, తంబళ్లపల్లి అయిన బి కొత్తకోటలో ఇంత అశేష జనవాహిని దగ్గరికి ఇంత పొద్దు పోయినా మన ఆడబిడ్డ వచ్చిందంటే మనము అమ్మని ఆశీర్వదించాలా వద్దా చెప్పండి ఒకసారి. చేతులెత్తి జై కొట్టండి. షర్మిలమ్మ గారికి, షర్మిలమ్మ గారికి, షర్మిలారెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి, రాహుల్ గాంధీకి, కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ఇప్పటికే కాలాతీతమైంది. నేను షర్మిలారెడ్డి గారిని మాట్లాడే ముందు మనకు మద్దతు ఇచ్చిన, ఒక్క నిమిషం, మనకు మద్దతు ఇచ్చిన ఇండియా కూటమిలోని సభ్యులందరూ, సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ పార్టీలు, ఇంకా ఎన్నో పార్టీలు మనకు సపోర్ట్ చేస్తున్నాయి. ఎందుకు మనకంటే కాదు, ఈరోజు షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత అమ్మకు అండగా ఈ ఇండియా కూటమి ఆంధ్రప్రదేశ్లో నిలబడుతూ ఉంది. దయ ఉంచి అర్థం చేసుకొని కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి షర్మిలారెడ్డి గారిని ఆశీర్వదించాలిగా కోరుతున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
మాట్లాడేది చేత రాదు, ఏంటికో ఊరికే.
ఇప్పుడు.